అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను చేసుకున్న vinayaka chavithi pooja మొదటి నుంచి చివరి వరకు మొత్తం కూడా నేను మీకు షేర్ చేస్తున్నానండి. vinayaka chavithi కి పెద్ద సమస్య అలా ఈ పాలవెల్లేనండి. ఇది కట్టడానికి వీలుగా ఉండే చోటే మనం పీఠం ఏర్పాటు చేసుకోవాలి కదా. ఇప్పుడైతే బయట చాలా వరకు మనకి రెడీమేడ్గా స్టాండ్లు అవి దొరుకుతున్నాయండి. ఆ స్టాండ్ తీసుకుంటే మనం ఇంత కష్టపడక్కర్లేదండి. చక్కగా దానిపైన పాలవెల్లి పెట్టేసి ఇట్లాగా అన్నీ కట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముందు నేను పాలవెల్లి అరేంజ్ చేసేసుకున్నాక పీఠం పెట్టుకొని దానిపైన ఒక ఎర్రని వస్త్రం వేసుకున్నానండి. దాని దగ్గర వినాయకుడు కొంచెం హైట్లో ఉండాలని నా దగ్గర ఉన్న రెండు చెక్క ముక్కలు పెట్టాను. దానిపైన కొద్దిగా గరిక వేస్తున్నానండి. మామూలుగా పత్రి పైన గణపతిని పెడితే చాలా మంచిది అంటారు కదా. నేను గరిక వేసి ఆ గరిక పైన కొద్దిగా బియ్యము, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి వాటిపైన వినాయకుడిని పెడుతున్నాను. డైరెక్ట్గా నేలపైన కానీ పీట పైన కానీ ఎప్పుడు పెట్టకూడదండి. వస్త్రం మీద బియ్యం పోసైనా పెట్టచ్చు, లేదా తమలపాకు వేసి దానిపైన బియ్యం పోసైనా సరే పెట్టుకోవచ్చు. అలాగే పూజకి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నానండి. దీపాలకి మనం పూజలో ఉపయోగించే ప్రతి వస్తువుకి కూడా గంధం, కుంకుమ, బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. నేనైతే ప్రతి పూజకి ఇలానే చేసుకుంటాను. ఆ దీపాలని తమలపాకు పైన పెట్టి పూజలో ఉంచుకున్నాను. ఈలోపు నేను పసుపు గణపతిని చేసుకుంటున్నాను. మనం పూజ చేసేదే గణపతి విగ్రహానికి కదా, మరి పసుపు గణపతిని కూడా చేయాలా అన్న డౌట్ చాలా మందికి వస్తుంది. మనం ఏ పూజ చేసినా ఒక దేవుణ్ణి పూజిస్తామండి. అంటే ఒక ఫోటో రూపంలోనూ విగ్రహ రూపంలోనూ మనం పూజ చేసుకుంటాం కదా. కానీ vinayaka chavithi చేసినప్పుడు మనం వినాయకుడిని రెండు రూపాల్లో మనం పూజ చేసుకుంటామండి. ఒకటి పసుపుతో చేసిన గణపతి, అలానే మనం పెట్టుకునే విగ్రహానికి. ఇక్కడ నేను పసుపుతో చేసిన గణపతి పక్కనే గౌరీదేవిని కూడా చేసుకుంటాను. ఈ రెండింటికి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది కదండి. మన బొటని వేలులాగా రౌండ్గా చేసుకుంటే గణపతి అంటారు, అంటే పసుపు గణపతి అంటారు. అలాగే పొడుగ్గా చేసుకుంటే దాన్ని గౌరీదేవి అంటారు. ఇక్కడ నేను రెండు ఎందుకు చేసుకుంటున్నాను అంటే, ఏ బిడ్డకైనా సరే తల్లి పక్కన ఉంటేనే ఆనందం కదండి. అందులోనూ వినాయకుడికి గౌరీదేవి అంటే చాలా ఇష్టం, ఎప్పుడు అమ్మ పక్కనే ఉంటారు. అందుకనే నేను ఇద్దరిని పూజలో పెట్టుకుంటున్నాను. అలాగే రెండింటికి మనకి డిఫరెన్స్ ఎలా తెలుస్తుందంటే, చుట్టూ బొట్లు పెట్టి తలపైన కూడా పెడితే అది పసుపు గణపతి అండి. అదే మనం తలపైన పెట్టకుండా ఓన్లీ చుట్టూ మాత్రమే, నాలుగు వైపులా మాత్రమే బొట్టు పెట్టుకుంటే ఆ పసుపు ముద్దని గౌరమ్మగా కూడా మనం భావించవచ్చు. పూజకి కావాల్సినవన్నీ పక్కనే సిద్ధంగా ఉంచుకొని అప్పుడు నేను పూజని ప్రారంభించుకుంటానండి. ఇంకా vinayaka chavithi రోజైతే మొదటి పూజ పసుపుతో చేసిన గణపతికి చేసుకోవాలి.
ఆ గణపతికి పదహారు నామాలు అంటే షోడశ నామావళి అని మనకి నెట్లో కొడితే వస్తాయండి, వినాయక షోడశ నామాలు అని. ఆ నామాలు చదువుకుంటూ పూలతో కానీ అక్షింతలతో కానీ పూజ చేసుకోవాలి. మేము ముందుగా పసుపు గణపతిని ఆ పదహారు నామాలతో పూజించుకున్నామండి. ఈ పసుపు గణపతిని పూజించే కంటే ముందే ఆచమనం చేసుకొని సంకల్పం కూడా చెప్పుకున్నాము. ఇప్పుడు అభిషేకానికి సిద్ధం చేసుకుంటున్నామండి. మనకి పదహారు ఉపచారాలు అంటే షోడశోపచార పూజ చేసినప్పుడు అభిషేకం అనే ఉపచారం కూడా వస్తుంది. అలాంటప్పుడు మన దగ్గర ఉన్న విగ్రహానికి పంచామృతంతో కానీ కనీసం పాలతో కానీ అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. సో మేము షోడశోపచార పూజ స్వామికి చేసుకుంటూనే అభిషేకం అన్నప్పుడు వినాయకుడి విగ్రహాన్ని ఇలా ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఈ విగ్రహానికి పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, గంధం నీళ్ళు, అలాగే విభూది నీళ్ళు, వీటన్నిటితో కూడా అభిషేకం చేసుకున్నాము. అలాగే ఆవు పాలండి, ముఖ్యంగా ఆవు పాలు ఒక్కటి దొరికినా చాలండి. మేము ఆవు పాలు తెచ్చుకొని వినాయకుడికి ఆవు పాలతో కూడా అభిషేకం చేసుకున్నాము. కాకపోతే ఈ పాలు మనం సపరేట్గా చేసుకుంటే మంచిదండి. మనం తీర్థంగా తీసుకుంటాం కదా పూజ అయ్యాక. ఇలా అభిషేకం అనే ఉపచారం దగ్గర వినాయకుడి విగ్రహానికో లేదా కాయిన్ ఉన్నా పర్వాలేదండి, ఏమీ లేకపోయినా అభిషేకం చేయలేకపోయినా కూడా పర్వాలేదు. మా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి మేము చేసుకొని ఆ విగ్రహాన్ని చక్కగా ఒక క్లాత్తో టవల్తో తుడిచి గంధం కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకొని మళ్ళీ పూజలో పెట్టేసి మిగిలిన ఉపచారాలతో కూడా స్వామిని పూజించుకున్నాక ఇక్కడ మనకి స్వామికి అంగపూజ వస్తుంది కదండి. పాదాల నుంచి శిరస్సు వరకు కూడా స్వామిని పూజించడం, అలానే స్వామికి పత్ర పూజ కూడా ఉంటుంది. ఈ పత్ర పూజ ఒక్క వినాయకుడికే ఉంటుందండి. vinayaka chavithi రోజు మాత్రమే అంగపూజ చేయగానే పత్ర పూజ చేసుకోవాలి. అంటే మనం పత్రి ఎన్ని రకాల పత్రి అయితే తీసుకొస్తామో వాటన్నిటితో కూడా స్వామిని పూజించాలి. అది కొంతమందికి వీలు పడుతుంది, కొంతమందికి వీలు పడదండి. అంటే మాకు ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉంది కదా, తెచ్చిన పత్రి మొత్తం కూడా మేము పాలవెల్లి పైన వేసాము. అందుకనే పత్ర పూజ అన్నప్పుడు గరిక దగ్గర పెట్టుకొని ఆ గరికతోనే పూజ చేసుకున్నామండి. ఆ తర్వాత వినాయక అష్టోత్తరం కూడా చేసుకున్నామండి. ధూప దీప నైవేద్యాలతో స్వామిని పూజించుకున్నాము. అలాగే మనం ధూపదీప నైవేద్యాలు, మంగళహారతి, ప్రదక్షిణ ఇవన్నీ చేసిన తర్వాత వినాయకుడికి లాస్ట్లో దూర్వాయుగ్మ పూజ అని ఒక పూజ ఉంటుందండి. అది చాలా మంచిదండి చేసుకుంటే. వినాయక వ్రతకల్పం బుక్లో కూడా వస్తుంది. ఒకవేళ లేకపోయినా నెట్లో కొట్టైనా సరే దుర్వాయుగ్మ గణపతి పూజ ప్రతి వినాయక చవితికి చేసుకోండి, చాలా మంచిది. ఆ పూజ కూడా మనం పత్రితో అయినా చేయొచ్చు, లేదా పూలతో అయినా పూజ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఆ రెండూ లేకపోయినా కనీసం అక్షింతలతో అయినా ఆ దూర్వాయుగ్మ గణపతి పూజ చేసుకోవచ్చండి.
మేము ఆ పూజ కూడా చేసుకున్న తర్వాత లాస్ట్లో వినాయక వ్రతకల్పం కథ కూడా చదువుకున్నాము. ఈ సంవత్సరం మా పిల్లలు vinayaka chavithi రోజు ఇంట్లో లేరండి, వాళ్ళు తిరుపతి వెళ్ళారు మా అన్నయ్య వాళ్ళతో. సో పూజ మేమే చేసుకున్నాము, నేను మా వారు ఇద్దరమే చేసుకున్నాము. అలాగే నైవేద్యంగా స్వామికి ఐదు రకాల నైవేద్యాలు కూడా చేశామండి. మా అత్తయ్య చేస్తారు మ్యాక్సిమం నైవేద్యాలు ఎక్కువగా. ఇక ఎక్కువ రకాలు వండాల్సి వస్తే అందులో ఒక రెండో మూడో ఎన్నైనా సరే నేను చేస్తానండి. పెద్ద పెద్ద వంటలు అయితే అత్తయ్య చేస్తారు. మేము పూజ దగ్గర అన్నీ సర్దుకోవడానికి మాకు చాలా టైం పడుతుంది. నిజంగా అలా హెల్పింగ్ ఉండడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇవన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలంటే నిజంగా నాకు ఓపిక ఉండదు. చేసుకునేసరికి నీరసం వస్తుంది, చాలా టైం పట్టేస్తుంది. నాకు ఒక పక్క మా వారు హెల్ప్ చేస్తారు, ఇంకో పక్క మా అత్తయ్య కూడా చేస్తారండి. అందువల్లేనేమో నేను ఇంత బాగా పూజ చేసుకోగలుగుతాను. ప్రతి పూజ కూడా మిస్ కాకుండా చక్కగా చేసుకుంటాను. మా పిల్లలు లేకపోయినా వారి బుక్స్ అన్నీ నేనే పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి పూజలో పెట్టానండి. వాళ్ళతో పాటు మా వారికి సంబంధించిన ఆఫీస్ డైరీ కూడా పెట్టాను. బిజినెస్ చేసుకునే వాళ్ళు వాళ్ళకి సంబంధించిన బుక్స్ కూడా పెట్టుకోవచ్చండి. బుక్స్కి సంబంధించి మనం ఏదైనా సరే నోట్ చేసుకున్నట్లయితే అలాంటివి ఏవైనా సరే, అంటే చీటీ వేసే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా అలాంటి బుక్స్ కూడా vinayaka chavithi రోజు పూజలో పెట్టుకోవచ్చండి. ఇక పీఠం కదిపే విషయానికి వస్తే చాలామంది ఉదయం పూజ చేసుకొని మధ్యాహ్నం పీఠం కదిపేసి సాయంత్రం నదిలో నిమజ్జనం చేసేస్తారు. కానీ మేము ఏ పూజ చేసినా సరే అదే రోజు పీఠం కదపమండి. ఉదయం పూజ చేసుకుంటాము, సాయంత్రం కూడా పూజ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ పీఠం కదుపుతాము. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ముందు స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకొని పీఠం పెట్టిన చోట చీపురు పెట్టనండి, క్లాత్తోనే క్లీన్ చేసుకుంటాను. అలాగే ముందు రోజు పూజకు ఉపయోగించిన పూలన్నింటినీ కూడా తీసేసి దీపం వెలిగించుకొని స్వామికి ధూపం దీపం నైవేద్యంగా ఫ్రెష్గా వండిన అప్పుడే అన్నంలో కొద్దిగా పెరుగు, వాడని పెరుగు కలిపి పెరుగన్నాన్ని నైవేద్యం పెడతానండి. ఏ పీఠం కలిపినా సరే ఇలా పెరుగన్నం నైవేద్యం పెడితే చాలా మంచిదంటండి. మనం పీఠం కదిపేటప్పుడు చల్లగా దీవించి వెళ్ళి రమ్మని ఆ భగవంతుడిని వేడుకుంటూ పెరుగన్నం నివేదన చేస్తే చాలా మంచిదని చెప్పి నేను ప్రతి పండక్కి కూడా పీఠాన్ని కదిపేటప్పుడు పెరుగన్నమే పెడతాను. స్వామికి ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, ప్రదక్షిణ ఇవన్నిటిని కూడా సమర్పించుకున్న తర్వాత అప్పుడు నేను పీఠాన్ని కదిపాను. పీఠాన్ని కదిపేటప్పుడు పెద్దగా ఏం పూజ చేయనండి, జస్ట్ ఈ ఐదు ఉపచారాలు మాత్రమే స్వామికి సమర్పిస్తాను. దీపం కూడా ఒకటే పెడతానండి. ఇంకా స్వామి దగ్గర ఉన్న అక్షింతలు వేసుకొని ఆశీర్వాదం తీసుకున్నాక ముందుగా పీఠాన్ని ఒక మూడు సార్లు, అలాగే పీఠం పైన పెట్టిన పసుపు గణపతిని, వినాయకుడి విగ్రహాన్ని అన్నిటినీ కూడా కదుపుతానండి. అలా కదిపిన తర్వాత ఆ దీపం కొండెక్కేదాకా వెయిట్ చేసినా పర్వాలేదు, దీపం కొండెక్కకపోయినా పర్వాలేదండి. పైన ఉన్న అన్నీ కూడా, పీఠం పైన ఉన్నవి కూడా మనం అన్నింటినీ కూడా సర్దేసుకోవచ్చు. ఈ పూజలో ఉపయోగించిన పువ్వులు కానీ వత్తులు కానీ వీటన్నిటినీ కూడా ఎక్కడంటే అక్కడ అస్సలు పడేయకూడదండి. మామూలుగా పూజ చేసే విగ్రహాలు అవన్నీ అయితే మనం పూజా మందిరంలో తిరిగి పెట్టేసుకుంటాం కదా. ఈ పువ్వులు స్వామికి వేసిన యజ్ఞోపవీతం ఉంది కదండి, దూది దండ, అలాగే వత్తులు, తమలపాకులు ఇవన్నీ కూడా ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో వేసుకోవాలి. ఇక vinayaka chavithi కంటే మనకి ఈ నిమజ్జనం చేసేవి ఎక్కువగా వస్తాయి కదా. అంటే పైన పెట్టే పత్రి ఉంటుంది, అలానే అరటి దూటలు, ఇవన్నిటిని కూడా స్వామి విగ్రహంతో పాటు వీటన్నిటినీ కూడా నదిలోనే నిమజ్జనం చేయాలండి. ఒకవేళ మీకు దగ్గరలో నది లేకపోతే ఎవరు తొక్కని ఏదైనా పచ్చని చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టు దగ్గర వేసేయచ్చు. అవి నిదానంగా అలా అలా మట్టిలో కలిసిపోతాయి. ఇలా పూజ చేసుకున్న గణపతి విగ్రహాన్ని మన ఇల్లంతా కూడా ఒకసారి తిప్పితే చాలా మంచిది. ప్రతి సంవత్సరం మా పిల్లలు తిప్పుతారు, కానీ ఈ సంవత్సరం వాళ్ళు లేరు కదా, మా వారే తలపైన పెట్టుకొని గణపతిని ఇల్లంతా కూడా తిప్పుతూ ఉన్నారు. ఇక ఈ పాలవెల్లి విషయంలో చాలా మంది ఎన్నో డౌట్స్ అడుగుతున్నారండి. అంటే ఆనవాయితీ లేదు పెట్టుకోవచ్చా, పాలవెల్లి లేకపోయినా vinayaka chavithi చేసుకోవచ్చా అని, ఈ పాలవెల్లి మళ్ళీ సంవత్సరం ఉపయోగించవచ్చా అని ఇలా చాలా డౌట్స్ అడుగుతున్నారండి. పాలవెల్లి లేకపోయినా పర్వాలేదండి, పూజ చేసుకోవచ్చు. కానీ దీనికి ఆనవాయితీ అయితే ఉండాల్సిన అవసరం లేదని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే నాకు నాకు తెలిసినంత వరకు ఆనవాయితీ అక్కర్లేదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు డౌట్గా అనిపిస్తే పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఈ సంవత్సరం ఉపయోగించిన పాలవెల్లి మళ్ళీ సంవత్సరం కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. దాన్ని చక్కగా పసుపు కుంకుమ ఏమీ లేకుండా కడిగేసి పైన ఎక్కడైనా పెట్టి మళ్ళీ తిరిగి పూజప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇలా అన్నీ తీసాక మళ్ళీ చీకటి పడేలోపే నిమజ్జనం చేసేసుకోవాలి కదా. పూజకి మా పిల్లలు లేకపోయినా నిమజ్జనం టైంకి మాత్రం వచ్చేసారండి. vinayaka chavithi రోజు కాణిపాక వినాయకుడి దర్శనం చేసుకున్నారంట. ఇక నెక్స్ట్ డే నిమజ్జనం రోజు వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు. పక్కన ఎవరో పూజ చేస్తూ వినాయకుడిని నిమజ్జనం చేస్తుంటే వాళ్ళని చూస్తున్నారు. ఇక మా పిల్లలు కూడా ఏవేవో కబుర్లు చెప్తూ వినాయకుడిని వద్దు డాడీ, పడేయద్దు, ఇంటికి తీసుకెళ్ళిపోదాము, వెయ్యొద్దని విగ్రహం పట్టుకొని అటు ఇటు పరిగెడుతున్నారంటండి ఇంటికి తీసుకెళ్ళిపోదామని. మీరు ఎక్కువగా గమనిస్తే పెద్దవాళ్ళ కంటే పిల్లలకి వినాయకుడు అంటే చాలా ఇష్టం అండి. నేను చాలా మంది పిల్లల్ని చూశాను, వినాయకుడి నిమజ్జనం రోజు ఏడ్చిన పిల్లల్ని, వద్దని చెప్పి అల్లరి చేసే పిల్లల్ని చూశాను. మా పిల్లలు కూడా అలానే చేశారంట. మొత్తానికి మా వారు ఏదో ఒకటి చెప్పి ఇక నదిలో నిమజ్జనం చేయమంటే చాలాసేపు కూర్చొని వాదించి ఇక అప్పుడు ఒప్పుకున్నారంటండి. మొత్తానికి స్వామి నిమజ్జనం కూడా కృష్ణా నదిలో చేసుకున్నాము. కృష్ణా నది చాలా ఎక్కువగా ఇప్పుడంతా వరదల టైం కదండి, వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. చక్కగా స్వామిని నిమజ్జనం చేసుకున్నాము.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.